బాబాయ్, యేసు ప్రభు సంబంధించి చదువుకోండి. దేవుడు గొప్ప దేవుడు, యేసుక్రీస్తు వారు. Praise the lord అండి. ప్రభు పేరిట అందరూ వందనాలు. నా పేరు గాబ్రియేలు. నేను క్రీస్తు సువార్త యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రతిరోజు దేవుని సువార్తను ప్రకటిస్తాను. దయించి మీరు కూడా సువార్తను ప్రకటించండి. దేవుణ్ణి పరిచయం చేయడం ద్వారా, దేవుణ్ణి తెలుసుకోవడం ద్వారా అనేక ఆత్మలు రక్షించబడతాయండి. మీరందరూ దేవుని సువార్తలో పాల్గొనండి. ఖచ్చితంగా దేవుని సువార్తని రోజు కనీసం ఒకరికైనా చెప్పండి. ఎంతోమంది దేవుని తెలియక అన్యుల దారిలో వెళ్తూ లోకానుసారంగా బతుకుతూ వాళ్ళ జీవితాన్ని పాడు చేసుకుంటున్నారండి. దయించి మీరందరూ దేవుని సువార్తను ఖచ్చితంగా ప్రకటించండి. ఒక్కరికి ప్రకటించండి రోజు, మీ బంధువులకు, మీ స్నేహితులకు, మీ ఇంటి పక్కల వాళ్ళకు, లేకపోతే మీకు తెలిసిన వారికి, లేకపోతే మీరు ఏదైనా పని మీద వెళ్తున్నా మీ దారిలో ఎవరైనా ఉన్నది కనపడిన వాళ్ళకి కానీ ఎవరికైనా ఖచ్చితంగా ఒక్కరికైనా సరే దేవుని సువార్తను ప్రకటించండి. దేవునికే మహిమ కలుగును గాక. ఆమేన్.